Good morning all. Simhadri గబగబా డోర్ కొడుతూ ఉంటాడు. ఇక శశికాంత్, సునంద ఇద్దరు వస్తూ ఉంటారు. ఎవరు అని అడుగుతూ ఉంటాడు శశికాంత్. ఇక డోర్ తీయగానే సింహాద్రి కనిపించడంతో ఒకసారిగా సునంద, శశికాంత్ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. సింహాద్రి నువ్వా అని శశికాంత్ అంటూ ఉంటాడు. అవును నేనే సార్, తాపీ మేస్త్రి సింహాద్రిని అని గట్టిగా అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి అందరూ వస్తూ ఉంటారు ఇంట్లో నుంచి. నువ్వేంటి ఇప్పుడు వచ్చావు అని శశికాంత్ అడుగుతుంటే, అవును నేను వచ్చాను అని అంటూ ఉంటాడు. తాగొచ్చినట్టున్నాడు అని సునంద అంటుంటే, అవునమ్మా నేను తాగే వచ్చాను, ఈరోజు నేను తాగాను, ఎందుకో తెలుసా, బాధతో తాగాను, కోపంతో తాగాను, మనసులో బాధని తట్టుకోలేక తాగాను, తాగొచ్చి ఒక మాట మీతో చెప్పిపోదామని తాగాను అని అంటూ ఉంటాడు. సింహాద్రి నువ్వు తాగొచ్చావు, ఇక్కడ మాట్లాడకూడదు, ఇంటికి పో అని శశికాంత్ అంటుంటే, లేదు సార్ నేను ఈ పొద్దు ఇంటికి పోను, మీతో తేల్చుకోవడానికే వచ్చాను. మీరు పెద్ద పెద్ద బంగ్లాలో ఉంటారు, పెద్ద వ్యాపారాలు చేస్తారు, కానీ మీకు కొంచెం కూడా మనసు లేదు అని సింహాద్రి అంటూ ఉంటే, ఇక ఆదిత్య మామయ్య గారు మీరు తాగొచ్చారు, నేను ఇంటికి నిన్ను డ్రాప్ చేస్తాను అని అంటుంటే, ఆగండి మీరు నన్ను మామయ్య అనకండి, ఈ తాపీ మేస్త్రిని మామయ్య అంటున్నారా, ఇంకా మీకు సంస్కారం ఉందని అనుకుంటున్నాను, ఈ పొద్దు నాకు తెలిసింది మీరు ఎలాంటోళ్ళో అని అంటుంటే, ఇక కోపంగా సునంద అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అని అంటుంటే, అవునమ్మా నాకు తెలుసు నేనేం మాట్లాడుతున్నాను, నా బిడ్డ బతుకు అన్యాయం చేసినావు, నా బిడ్డ బతుకులో విషం నింపినావు, నా బిడ్డని పుట్టింటికి పంపించినావు, ఇంకా చాలదా, ఇంకా నేనేం చెప్పాలి, నా బిడ్డని బతుకు అన్యాయం చేసి ఇక్కడ నువ్వు సంతోషంగా ఉన్నావు కదా, మీరందరూ కలిసి నా బిడ్డని ఏం చేద్దామనుకుంటున్నారు అని అంటుంటే, ఇక చైతన్య పెద్ద మామయ్య తాగొచ్చి ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు, అతన్ని నేను ఇంట్లో డ్రాప్ చేసి వస్తాను, రేపు మాట్లాడుకుందాం అని చెప్పి అంటుంటే, వద్దు బాబు వద్దు, నన్ను ఎవరు పంపించొద్దు, ఈరోజు నేను నీతో తేల్చుకోవడానికే వచ్చాను అని అంటుంటే, ఇక శశికాంత్ కోపంగా ఆపవయ్యా ఆపు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అని అంటుంటే, అవును నాకు అర్థమవుతుంది, మీరంతా చేసిన దానికి నేను మాట్లాడుతున్నాను, ఆ పొద్దు నా బిడ్డకి ఎంతో మేలు చేసింది మీ ఇంటికి, ఈ అల్లుడు ఎవరు, ఈ ఆదిత్య గారు నా అల్లుడు, ఆ రోజు కాలు పోయినప్పుడు ఎవరు ఇతన్ని పెళ్లి చేసుకోలేదు, నా బిడ్డ ఎవరు, నా బిడ్డ పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చింది, పెళ్లి చేసుకొని ఎంతో ప్రేమగా తనని చూసుకుంది, ప్రేమగా చూసుకోవడం కాకుండా తన కాళ్ళు కూడా రప్పించింది, మీ వ్యాపారంలో నష్టాలు వస్తే వ్యాపారాన్ని లాభాల్లో కూడా తెప్పించింది, ఎవరు, నా బిడ్డ, మా పైపుల ఫ్యాక్టరీకి గొడవ జరిగితే మాకు వ్యతిరేకంగా కోర్టులో కేసేసింది ఎవరు? నా బిడ్డ. మీకోసం నా బిడ్డ అంత చేస్తే ఈరోజు చిన్న ఏదో సమస్య వచ్చిందని నా బిడ్డని పుట్టింటికి పంపిస్తారా? అసలు మీరు మనుషులేనా? మీకు మనస్తత్వం ఉందా లేదా? అసలు మీరు ఇలాంటి వాళ్ళనుకోలేదు. పెద్ద పెద్ద మేడల్లో ఉండడం కాదు, కొంచెం కూడా మనసు ఉంటే ఇలా చేయరు. నా బిడ్డ ఎంతో మంచిది, ఎవరికి ఏ అన్యాయం చేయలేదు. అలాంటి నా బిడ్డకి మీరు అన్యాయం చేశారు అని అంటుంటే ఇక అప్పుడే జీవన వస్తూ ఉంటుంది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? ఇది ఎవరిల్లో తెలుసా? ఆనంది అత్తారిల్లు. అత్తారింట్లో అని అలానే మాట్లాడేది. నువ్వు ఇంటికి పో, ఆనంది రాలేదా అని అంటుంటే నేను ఎలా మాట్లాడాలో నాకు తెలుసమ్మా. వీళ్ళు చేసిన పనికి నేను ఇంకెలా మాట్లాడాలి? మర్యాద ఇచ్చి మాట్లాడాలా అని అంటుంటే ఇక కోపంగా శశికాంత్, అసలు నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు సింహాద్రి, నువ్వు ఇంటికి పో అని అంటుంటే లేదు నేను ఇంటికి పోను, ఈ పొద్దు తేల్చుకోవడానికే వచ్చాను. నా బిడ్డ ఏం తెలియదు అమాయకురాలు. ఆ రోజు నా బిడ్డకి నువ్వే ఫస్ట్ నైట్ జరగకుండా ఆపావని తెలిసింది. కావాలంటే మీ కొడుకుని అడుగు అని అంటుంటే ఇక మనసులో ఆదిత్య, అదేంటి ఫస్ట్ నైట్ జరగలేదని మామయ్యకి ఎలా తెలుసు? ఆనంద్ చెప్పిందా? ఆనంది అలా చెప్పదే అని మనసులో ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఎందుకు నా బిడ్డ జీవితంలో విషం నింపావు? నా బిడ్డని వదిలించుకోవాలి అనుకున్నావా? ఈరోజు మీ కొడుక్కి కాళ్ళు వచ్చాయని మంచిగా ఉన్నాడని చెప్పి ఇంకో కోడల్ని చేసుకోవాలనుకుంటున్నావు కదా. డబ్బున్న కోడలు నీకు కావాలనే నా బిడ్డ ఏదో సమస్య వస్తే ఇదే టైం చూసి వదిలించుకున్నావని నాకు అర్థమవుతుందమ్మా అని అంటుంటే ఇక సునంద కోపంగా వీడు ఏం మాట్లాడుతున్నావు వీడికే తెలియట్లేదు వాచ్మెన్ అని పిలుస్తూ ఉంటుంది. పిలువమ్మా పిలువు, నువ్వు ఎవరిని పిలిచినా సరే నేను మాత్రం నేను చెప్పే తీరుతాను, ఇక్కడి నుంచి పోను అని అంటుంటే ఇక వాచ్మెన్ అని మళ్ళీ పిలుస్తూ ఉంటుంది. ఇతన్ని వెంటనే బయటికి నెట్టేయ్ అని అంటూ ఉంటుంది. ఇక అందరూ ఆపుతుంటే ఇక వాచ్మెన్ కూడా వీడు మీ వియ్యంకులు కదా అని అంటుంటే వాడు తాగొచ్చాడు, వాడు నా వియ్యంకుడేంటి, చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది అని సునంద అంటూ ఉంటుంది. అవునమ్మా మీకు అలానే ఉంటుంది, అందుకే కదా ఇదంతా చేశారు అని అంటుంటే ఇక గెంటేయ్ అని అంటూ ఉంటే ఇక వెంటనే వాచ్మెన్ సింహాద్రిని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పద్మమ్మ వచ్చి ఏమయ్యా ఏంది గెంటేశారు అని పట్టుకుంటూ ఉంటుంది. ఇక కోపంగా సింహాద్రిని లేపి ఇక సునంద దగ్గరికి వస్తూ ఉంటుంది. అసలు మీరు మనుషులేనా? అడగడానికి వస్తే నా పెనిమిటిని బయటకు గెంటేస్తారా? మీకు అసలు మనసు ఉందా అని అంటుంటే, మీ భర్త తాగొచ్చి లొల్లి చేస్తే అలానే గెంటేస్తారు అని సునంద అంటుంటే, ఏం తప్పు మాట్లాడారు? బిడ్డ ఏదో బాధలో ఉందని చెప్పి తాగొచ్చాడు. బిడ్డకి బాధ తీర్చడానికి ఏదో రెండు మాటలు అన్నాడు. ఆ దానికే మీరు గెంటేస్తారా? బిడ్డకి ఫస్ట్ నైట్ జరగలేదని చెప్పి కోపంతో మిమ్మల్ని అడగడానికి వచ్చాడు. అది కూడా తప్పేనా? అసలు మీరు మనుషులేరా అని అంటుంటే ఇక సునంద కోపంగా మీరు బయటికి నడవండి అని అంటూ ఉంటుంది. ఎందుకమ్మా మేము బయటికి నడవాలి? అడగడానికి వస్తే మేము తప్పు చేశామా? అసలు నీకంటే మాంసం తినే రాబందే నయం అనగానే ఇక కోపంగా సునంద పద్మమ్మ చెంప చెల్లుమనిపిస్తుంది. ఇక అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఏంటి నా భార్యనే కొడతావా అని చెప్పి ఇక సింహాద్రి కోపంగా పూల కుండీని తీసి సునంద మీద వేయబోతూ ఉంటే ఇక వాచ్మెన్ కర్రతో సింహాద్రి తలపై కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సింహాద్రి అయ్యో అనుకుంటూ ఇక వెంటనే కింద పడిపోతూ ఉంటాడు. అయ్యో అయ్యా లే లే అని అంటుంటే అప్పుడే ఇక ఆనంది కూడా వస్తూ ఉంటుంది. నైనా నీకేమైంది, ఏమైంది, ఎవరు నా నాయనని తోసేసింది అని అంటుంటే తాగొస్తే అలానే తోసేస్తారు అని సునంద వెంటనే తలుపు వేస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య మామయ్య గారు అని ముందుకు వస్తూ ఉంటే ఇక పద్మమ్మ నువ్వేం రావద్దు, నా పెనిమిటిని నువ్వు తాకొద్దు అని అంటూ ఉంటుంది. అయ్యో నాయనకి రక్తం కారుతుంది, వెంటనే మనం హాస్పిటల్ పోవాలి అని పద్మమ్మ ఆనంది ఇక ముగ్గురు ఆటోలో పోతూ ఉంటారు. ఇక ఆదిత్య లోనికి వస్తూ ఉంటారు. అసలు నేను ఏం చేస్తున్నాను, ఆనందికి హెల్ప్ చేయాలి అని చెప్పి ఇక మళ్ళీ బయటికి వెళ్తూ ఉంటాడు. ఆలోపే ఇక ఆటో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వాచ్మెన్తో అసలు నువ్వు ఎందుకు అలా కొట్టావు అని అంటుంటే, అదే మేడం గారిని ఇక్కడ కొట్టేస్తారేమో అని భయంతో కొట్టాను, నా పని నేను చేశాను, నేను తప్పు చేశానా అని అంటుంటే, లేదు నువ్వు తప్పు చేయలేదు, నేనే తప్పు చేశాను, అసలు ఆనందిని ఆ ఇంటికి పంపించకుండా ఉండాల్సింది ఆదిత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక హాస్పిటల్లో సింహాద్రికి కట్టు కడుతూ ఉంటారు. ఇతనికి ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు, ట్యాబ్లెట్స్ ఇస్తాం, యాంటీబయాటిక్స్ ఇస్తాము, మీరు ఇంటికి వెళ్ళండి అనగానే ఇక పద్మమ్మ అసలు వాళ్ళు మనుషులేనా, అడగడానికి పోతే ఇలా కొడతారా, అసలు నా పెనిమిటి ఏం తప్పు చేశాడని ఇలా చేశారు అని అంటూ ఉంటుంది. ఇక ఇక్కడ సూర్య జ్యోతి ఇద్దరు ఇందుమతితో వాళ్ళు ఎక్కడికి పోయారు, ఇంత జరిగితే మాకు చెప్పరా అని అంటుంటే మనం వెంటనే అక్కడికి వెళ్ళాలి అని జ్యోతి అంటుంటే సరే అని చెప్పి వెళ్తుంటే ఇక ముగ్గురు అప్పుడే వస్తూ ఉంటారు. అయ్యో ఏమైంది అని అడుగుతుంటే ఆనంది చిన్న గొడవ జరిగింది అని చెప్తూ ఉంటుంది. జరిగిందంతా ఇంత జరిగితే మీరెందుకు నాకు చెప్పలేదు అని సూర్య అంటుంటే ఇప్పుడు వాళ్ళు చెప్పే పరిస్థితిలో లేరు, రేపు మాట్లాడుకుందాం అని జ్యోతి పద్మమ్మతో అని జ్యోతి అంటూ ఉంటుంది. పద్మమ్మ నువ్వు సింహాద్రిని లోనికి తీసుకొని పో అనగానే ఇక పద్మమ్మ సింహాద్రిని లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంది ఏడుస్తూ జ్యోతిని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. నువ్వేం భయపడకు ఆనంది, రేపు మనం మాట్లాడుకుందాం, ఏడవకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆనందిని కూడా లోపలికి పొమ్మని అంటూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి ఆనంది కూడా లోపలికి పోతూ ఉంటుంది. అసలు ఇది ఎలా జరిగిందో అర్థం కావడం లేదు. అంతా మంచిగా ఉందనుకుంటే ఇదో కొత్త సమస్య వచ్చింది. ఇప్పుడు ఈ పరిస్థితులు ఎలా మారుతాయో ఏంటో అని సూర్య అంటూ ఉంటాడు. ఏం జరిగినా రేపు మాట్లాడుకుందాం అని చెప్పి ఇద్దరు అనుకొని లోపలికి పోతూ ఉంటారు. ఇక ఇందుమతి నవ్వుతూ ఉంటుంది. అంతా కావాలనే చేశాను అని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య బాధతో ఆనంది ఫోటోని చూస్తూ ఉంటాడు. ఇక బాధపడుతూ ఆనంది జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది కూడా ఇక్కడ ఆదిత్యని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక మార్నింగ్ కాగానే సీను సింహాద్రి ఇంటికి వస్తాడు. అసలు వాళ్ళు మనుషులేనా? పోతే ఇలా కొడతారా? అయినా పొమ్మనాలే కానీ ఇలా కొట్టుడేంది అని అంటూ ఉంటాడు. ఇక ఆనంది సింహాద్రికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనందికి కాల్ వస్తూ ఉంటుంది ఐటీ ఆఫీసర్ నుంచి. నేను ఇన్ఫర్మేషన్ రాబట్టాను, అసలు ఎవరు చేశారో తెలిసిందా అని ఆనంది అడగగానే, అవును మేడం, ఆ లాయర్ జ్యోతి కూతురు జీవన చేసింది అనగానే ఆనంది షాక్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆనంది జీవన దగ్గరికి వెళ్తూ ఉంటుంది. బాగున్నావా ఆనంది అని జీవన అంటుంటే, నేను బాగున్నాను అని అనగానే నీతో కొంచెం మాట్లాడడానికి వచ్చాను అని అంటూ ఉంటుంది.